హాయ్ అండి, welcome to Ravuris kitchen. ఇవాల్టి స్పెషల్ Potato punugulu. అదేనండి, బంగాళదుంపతో చేసుకునే పునుగులు. బంగాళదుంపతో పునుగులు ఎలా చేస్తారు అనుకుంటున్నారా? చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక 250 గ్రాముల రైస్ని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఒక 3 టైమ్స్ కడగండి. కడిగాక కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు 250 గ్రాముల రైస్కి గాను బంగాళదుంపలు కూడా సేమ్ 250 గ్రాములు తీసుకొని ఇలా వాటర్లో 4 ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి స్టవ్ పైన పెట్టి ఉడికించండి. బంగాళదుంప ఉడికేలోపు మనం ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా సన్నగా తరిగి ఇంకో గిన్నెలోకి పెట్టేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని పెట్టుకుందామండి. ఈ 4 కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చిల్లీ ఫ్లేక్స్ ఆప్షనల్ అండి, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. చూడండి, బంగాళదుంపలు అయితే ఉడికిపోయాయండి. ఇవి చల్లగా అయిపోవాలి. ఇలా ఉడికిన బంగాళదుంప చల్లగా అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టిన రైస్ మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోయకూడదండి, చూసుకుంటూ వాటర్ పోసుకోవాలి. మరీ పలచగా అయిపోతే పునుగులు రావు. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఈ పిండి అంతా ఒక గిన్నెలో వేసుకొని అదే మిక్సీలో ఇలా బంగాళదుంపకు పైన ఉన్న పీల్ తీసేసి వేసుకోండి. ఇలా అన్నీ వేశాక కొన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టండి. చూడండి, ఇలా ఉండాలి బంగాళదుంప మిక్సీ పట్టాక. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప పేస్ట్ని ఇలా రైస్ పిండిలోకి వేసేయండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. కనీసం 2-3 నిమిషాల పాటు మిక్స్ చేస్తూ ఉండండి. నార్మల్గా మనం తినే పునుగుల కంటే కూడా ఈ పునుగులు చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా మిక్స్ అయిన పిండిలో జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసి అలాగే రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని ఇలా ఫోక్తో అన్నీ కలిసేలాగా కలపండి. ఫోక్తో కలిపితే పునుగులు పఫీగా వస్తాయండి. చూడండి, మన బంగాళదుంప పునుగుల పిండి రెడీ అయిపోయింది. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి. బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి.
ఇలా సిమ్లో పెట్టడం వల్ల ఈవెన్గా కలర్ ఉంటాయి, లోపల వరకు కూడా ఉడికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. చూడండి, పునుగులన్నీ కూడా ఈవెన్ కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీర, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే మన Potato punugulu రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel Ravuris kitchen.